అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దసరా కానుకగా ఒక్కొక్క మహిళకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పదమూడు వేల రూపాయల పథకానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇందులో కొన్ని మార్పులు చేర్పులు కూడా చేశారు. మరి ఈ మార్పులు చేర్పులు వచ్చే ఏడాది నుంచి ఈ పథకానికి అప్లై చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పటికీ ఈ పథకాన్ని విడుదల చేశారు. విడుదల చేసినా కానీ ఇంకా పెండింగ్ ఉందన్నమాట. చాలా మందికి డబ్బులు పడలేదు. మరి ఆ డబ్బులన్నింటినీ కూడా ప్రభుత్వం విడుదల చేయడానికి అంగీకారం తెలిపింది. అసెంబ్లీలో కూడా విద్యాశాఖ మంత్రి గారు మనకి ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అలాగే కొన్ని కొత్త రూల్స్ ను కూడా ఈ పథకానికి సంబంధించి తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మహిళలు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఏం చేసుకోవాలి ఏంటి, ఆ అలాగే అర్హుల జాబితాలో పేరుందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుని రెడీగా ఉంటారో మీకు ఖచ్చితంగా మీరు ఈ నెల ముప్పై లోపు ఈ పనులు చేసుకోవాలి. ఈ నెల ముప్పై లోపు మీరు ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించిన ఆల్రెడీ డబ్బులు పడినా కూడా ఆరు లక్షల పైగా తల్లుల ఖాతాల్లోకి, మహిళల ఖాతాల్లోకి డబ్బులు పడినా మిగిలినటువంటి వారికి ఇంకా పడకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అనేక ఫిర్యాదులు వచ్చాయి ప్రభుత్వానికి కూడా. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అర్జీలు కూడా పెట్టడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా ఈ డబ్బులు పడలేదు. ఎట్టకేలకు మొన్న అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఈ విషయాన్ని అయితే స్పష్టం చేశారు. మరి దసరా కానుకగా ఈ యొక్క డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ నెల ముప్పయో తారీఖు లోపు మహిళలు చేయాల్సినటువంటి పనులు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. పెండింగ్ ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు వచ్చేటువంటి అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేయండి. ఏఎల్ఎల్ అని ఉంటుంది. దాన్ని టిక్ చేస్తే టచ్ చేస్తే మీకు ప్రతి వీడియో, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం నేరుగా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఏ మహిళ కూడా తన పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు, ప్రతి మహిళకు కూడా మనకి యొక్క డబ్బులు కనుక వేస్తే ప్రతి అంటే మహిళకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలను కూడా చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా నిరక్షరాస్యులుగా ఉండరు. అలాగే ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం కూడా పెరుగుతుందని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క tallikivandanam అనే పథకాన్ని జూన్ పన్నెండవ తారీఖున cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రారంభించడం జరిగింది. మరి జూన్ పన్నెండవ తారీఖున అనుకోకుండా అట్టహాసంగా ఈ పథకం అనేది ప్రారంభమైతే ఇందులో తొలి విడతలోనే అంటే తొలిసారి వేసినప్పుడే ఐదు లక్షల డెబ్బై వేల మందికి పైగా తల్లులకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తే అందులో చాలా మందికి అనేక రకాల ప్రాబ్లమ్స్, అలాగే కొంతమందికి సాంకేతిక కారణాలు, ఈ సాంకేతిక కారణాలు అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల చాలా మంది మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క అంటే ఇక్కడ ఒక్క పిల్లాడికే కాదు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఆఖరికి పది మంది ఉన్నా కానీ ఆ పది మందికి కూడా ప్రభుత్వం పదమూడు వేల రూపాయల చొప్పున అయితే వేయడం జరిగింది. మరి ఈ యొక్క పదమూడు వేల రూపాయల చొప్పున వేసినా గానీ చిన్న చిన్న సాంకేతిక కారణాలు, మనం చెప్పినట్లు అనుకోని కారణాల వల్ల చాలా మందికి డబ్బులు అనేది పడలేదు. మరి వాళ్ళందరినీ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఏపీ ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. చాలా మంది తల్లులు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి దాంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉంటారో వారంతా కూడా మనకు ఈ యొక్క రెండో విడతలో డబ్బులు వస్తాయని చెప్పి ఆశించి ఈ రెండో విడత జులైలో ఇచ్చారు. జులై పదో తారీఖున రెండో విడత అయితే ఇవ్వడం జరిగింది. మరి జులై పదిన రెండో విడత ఇచ్చినా గానీ ఈ రెండో విడతలో కూడా వారికి డబ్బులు అనేది పడలేదు. ఇట్లా తొలి విడతలో డబ్బులు పడలేదు, రెండో విడతలో కూడా డబ్బులు పడలేదు. ఇట్లా డబ్బులు పడకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మరి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం మరొకసారి భారీ శుభవార్త అయితే చెప్పింది. ఇక మొన్న విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతూ మనకు మహిళలందరికీ కూడా ఈ tallikivandanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు వేస్తాం, అర్హతనే ప్రామాణికంగా తీసుకుంటాం. మరి ఇప్పుడు వేసిన దాంట్లో ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తలకైతే వేయలేదు, అంటే వారికి యొక్క డబ్బులు అనేది ఈ పథకం అనేది వర్తించలేదు. దాంతో పాటుగా ఆరు రకాల ప్రాబ్లమ్స్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలా మందికి డబ్బులు పడలేదు. మరి ఇటువంటి వారందరికీ కూడా డబ్బులు పడకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ రూల్స్ అన్ని కూడా తీసేస్తాం, ఇవన్నీ కూడా తీసేసి వచ్చే ఏడాది ఈ పథకాన్ని వర్తింపజేస్తాం, అందరికీ కూడా సమానంగా వర్తింపజేస్తామన్నారు. మరి ఇప్పుడు తాజాగా ఎవరైతే పెండింగ్ ఉందో అంటే చాలా మందికి ఇప్పటి వరకు కూడా ఈ tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు చాలా మందికి ప్రాసెసింగ్ అని చూపిస్తుంది. అలాగే అండర్ ప్రాసెస్ అని, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఇట్లా అనేక రకాలుగా చూపిస్తుంది. అలాగే కొంతమందికి మనకు ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. అలాగే ఎస్సీ విద్యార్థులకైతే సగం సగం డబ్బులు మాత్రమే పడ్డాయి. వీటన్నిటిని కూడా ప్రభుత్వం గుర్తించి వీరందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కింద మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క డబ్బులకు ప్రాసెస్ కు సంబంధించి అసెంబ్లీలో మనకు ఒక ఆయన ఆమోదం కూడా తెలిపారనమాట. మరి ఖచ్చితంగా ఈ దసరా తర్వాత నుంచి కూడా ప్రతి మహిళ ఖాతాకి, అంటే ఎవరికైతే పెండింగ్ ఉందో, ఇప్పటి వరకు కూడా ఎవరికైతే డబ్బులు పడలేదు, ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుందో, ఎవరికైతే మనకు అండర్ ప్రాసెస్ అని చెప్పుందో, ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకుని ఎలిజిబుల్ అయ్యారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క tallikivandanam పథకం ద్వారా ఒక్కరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే అందింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు డబ్బులు రావాలి ఈ దసరా తర్వాత అంటే ఈ నెల ముప్పై లోపు మీరు కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ ముప్పై లోపు ఇవి కనుక మీరు చెక్ చేసుకుని ఇవన్నీ కూడా మాకు కరెక్ట్ గా ఉన్నాయని అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఎవరు కూడా ఆపే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఇవి కనుక ఏదో ఒక ప్రాబ్లం ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదు. మరి ఏం చేయాలి ఏంటనేది ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా ప్రతి మహిళ కూడా చెక్ చేసుకోవాల్సింది హౌస్ హోల్డ్ మ్యాపింగ్. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా, మీతో పాటు మీ పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా, ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఇది మొట్టమొదటిది. ప్రతి పథకానికి కూడా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే ఏపీ ప్రభుత్వం తప్పనిసరి చేసింది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారానే మీరు ఏపీ వాసులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం గుర్తిస్తుంది అనమాట. మీరు మీ పిల్లలు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదై ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్న ఇట్లా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు మీ పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి. ఇది ఒకసారి చెక్ చేసుకోండి నెల ముప్పై లోపు. మరి ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ. ఎవరైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు కూడా చాలా మంది తీసుకున్నారు, మరి వారు అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకుండా ఉంటే కూడా మీకు కానీ మీ పిల్లలకు కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ మ్యాపింగ్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఎన్పిసిఐ అంటే తెలియట్లేదు. ముందుగా మీరు బ్యాంక్ అకౌంట్ తీసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ బ్యాంకులోకి వెళ్ళండి. ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆల్రెడీ ప్రభుత్వం నుంచి డబ్బులు పడింటే కనుక ఇబ్బంది లేదు. గతం నుంచి కూడా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు పడుతూ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ కొత్త వారికి అంటే ఎవరికైనా పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ యొక్క బ్యాంకుకు మీ యొక్క bank account, Aadhaar card, Aadhaar కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు తీసుకుని వెళ్ళి అక్కడ ఒకసారి చెక్ చేయించండి. చెక్ చేసుకుని దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఆ ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. తర్వాత అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని కూడా అక్కడే బ్యాంకులో అడిగితే వాళ్ళు చెప్తారు. అక్కడ ఒకవేళ ఉంది అంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ లేదు మీరు చేసుకోవాలంటే మీరు నేరుగా ఏదైనా మీ సేవ లేదా ఈ సిఎస్సి సెంటర్ కానీ అలాగే ఏదైనా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క bank account, Aadhaar card, phone number తీసుకెళ్తే అక్కడ వాళ్ళను ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది ఆ విధంగా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి, రెడీగా ఉండండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. నేను గతంలో కూడా చాలా మందికి చెప్పాను, ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు, చాలా మంది డబ్బులు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇటీవల చాలా మంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. నేను అప్పట్లో కూడా చెప్పాను, ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని కొడితే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ లిస్ట్ లో ఉందా లేదా అంటే స్టేటస్ ఏ విధంగా ఉంది, ఓపెన్ లో ఉందా, క్లోజ్ లో ఉందా, అలాగే మీకు అన్నిట్లు కూడా అంటే స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ లోకి వెళ్ళి కూడా అన్ని కాలమ్స్ మీకు సాటిస్ఫైడ్ అని ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనేది తెలుస్తుందని చెప్పి గతంలో నేను చెప్పాను. అదేవిధంగా చాలా మంది చెక్ చేసుకున్నారు, మరి చాలా మంది ఎలిజిబుల్ లో ఉన్నామని చెప్పి తెలుసుకున్నారు. ఒకవేళ మీరు ఇట్లా తెలుసుకోలేకపోతే కనుక నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారు. ఆయన్ని అడిగి మేము ఇటీవల గ్రీవెన్స్ పెట్టుకున్నాం సార్, tallikivandanam మాకు తొలి విడతలో పడలేదు, రెండో విడతలో పడలేదు, ఇప్పుడు మూడో విడతలో ఏమైనా మాకు డబ్బులు పడతాయా, లిస్ట్ లో మా పేరుందా లేదా, అర్హుల లిస్ట్ లో ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఎక్కువ శాతం మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ ఎక్కువగా వచ్చిందని, నాలుగు చక్రాల వాహనం వచ్చిందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, ప్రభుత్వ ఉద్యోగులని, పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉందని చెప్పి ఇట్లా అనేక రకాలుగా ప్రభుత్వం ఆ ఆంక్షలు అయితే తీసుకొచ్చింది. వీటి వల్ల చాలా మంది నష్టపోయారు. మరి ఇటు మొన్న అసెంబ్లీలో కూడా ఆ విద్యాశాఖ మంత్రి గారు ఇవన్నీ కూడా తీసేస్తాం అని చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా తీసేస్తే మరికొంతమంది తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆర్థిక సాయం తీసుకుని వారి పిల్లలను చదివించుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ ఈ tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు దసరా కానుకగా మీకు పదమూడు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. అర్హుల జాబితాలు ఆల్రెడీ సచివాలయాల్లో ఉన్నాయి. ఒకసారి అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.